పోరగాళ్ళు గటేమో తిన్నరా అమ్మ తోడే అది పంది కావచ్చే అది కాదే పులి గాండ్రి ఉన్నావా ఈ గుట్టకు పందో పులు ఉన్నది పా గుట్ట మీరు ఇట్ట చూసి ఉన్నది గిట్ట అన్న పూల దేంపా నిన్న వడ్డే అగు ఇన్నవా ఇన్నవా గదే సౌండ్ మల్ల చప్పుడుస్తంది పారి పోదాం అది ఇట్ట వచ్చి నేను ఓ పురాణలు అది పులి కాదు అశోక్ గాని గాండ్రిం పో అశోక్ గాని అంటే పిత్తిండే పిత్తిండు మీకు పులికి పిత్తుకు తేడా తెలవదా